నెల్లూరు జిల్లా వరికుంటపాడు ఉన్నత పాఠశాలలో దారుణం చోటు చేసుకున్నది. మధ్యాహ్న భోజన పథకానికి తూట్లు పొడుస్తున్నారని విద్యార్థులు ఆవేదన చెందుతున్నారు. విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందాల్సిన ఉపాధ్యాయులు పర్యవేక్షణ లోపం కావడంతో విద్యార్థులు నాణ్యత లేని బియ్యంతో వండిన భోజనం చేస్తున్నారు. స్థానిక ఎంఈఓ సైతం విద్యార్థుల్ని విచారించకుండానే స్థానిక ఉపాధ్యాయులు మాటలు, వంట మనుషుల మాటలు విని అంతా బాగానే ఉందని చెప్పుకువచ్చారు. ఈ ప్రతి నెల ఏడవ తేదీ అందాల్సిన రేషన్ బియ్యం ఇప్పటికీ పాఠశాలకు చేరలేదని ఉపాధ్యాయులు చెప్పుకు వస్తున్నారు. విద్యార్థులు మాత్రం తమకు నాణ్యమైన భోజనం అందించాలని పాఠశాల ఆవరణను కూడా అపరిశుభ్రంగా ఉందని ప్రశ్నించిన తమ విద్యార్థులపై ఉపాధ్యాయులు దౌర్జన్యం భయంతో మీడియా ముందుకు వచ్చి చెప్పలేకపోతున్నామని విద్యార్థులు వాపోయారు.
అందుకనే మేము ఐదు రోజుల నుంచి ఉదయగిరి వాళ్ళకి బియ్యం సరఫరా చేసే వాళ్ళకి ఫోన్లు చేస్తున్నాం. వాళ్ళు ఇయ్యాలో రేపు వస్తాయి వస్తాయి అని చెప్పి మాకు తెలియజేస్తూ ఉన్నారు. అందుకని వెయిట్ చేస్తున్నాం. నేను కూడా నా దృష్టికి తీసుకొస్తే మీరు తిమ్మారెడ్డిపల్లి హై స్కూల్ కానీ లేకపోతే కాకులవారిపల్లి హై స్కూల్లో కానీ మిగిలి ఉంటాయి బియ్యం, అక్కడికి వెళ్ళి తెచ్చుకోమని కూడా చెప్పాను. వాళ్ళు ఇంకా అయిపోవచ్చినాయి కాబట్టి ఈరోజు వెళ్ళి ఒక కట్ట తెచ్చుకున్నారు. వాళ్ళు కూడా బియ్యం వాళ్ళు కూడా ఉదయగిరి నుంచి ఈరోజు అన్ని పాఠశాలకు తోలుతామని తెలియజేశారు. మెయిన్గా ఆ బియ్యం వాళ్ళు సరఫరా చేసే వాళ్ళ వల్ల మాకు కొంచెం ఇబ్బందిగా ఉంది. అంతేగాని పాఠశాలలో ఎక్కడ కూడా లేకుండా ఉన్న పక్క స్కూల్ నుంచి మటుకు తెచ్చుకొని కొత్త బియ్యమే పెడుతున్నాం, కానీ పాత బియ్యం అంతా కూడా పక్కన పడేసేస్తున్నారు. అవేమన్నా పురుగులు బట్టి ఉండుంటాయి చూసి ఈ విధంగా భావించుకున్నారు. అంతేగాని పాఠశాలలో మటుకు మంచి బియ్యమే ఆహారం.